విజయవాడలో ఎక్కడ చూసినా ఉత్సాహమైన వాతావరణం కనిపిస్తుంది. ఒకవైపు ఇంద్రకీలాద్రి కొండపైన దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మరొక వైపు కూడా నగరం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో మన కళకళలాడుతుంది. దాంతోపాటు విజయవాడ ఉత్సవాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంది. అయితే ఈసారి దసరా ఉత్సవాలకు ప్రత్యేక ఆకర్షణగా విజయవాడ ఉత్సవాలు నిలవబోతున్నాయని మనకు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే ఈ ఉత్సవాలు నగరంలో దాదాపుగా నాలుగు చోట్ల జరుగుతున్నాయి. ప్రజెంట్ నేనైతే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉన్నాను. ఇక్కడ నిన్నటి నుంచి చాలా సాంస్కృ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఎంతమంది పాల్గొన్నారు, వాళ్ళ భావాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం దసరా ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రజలకు వినోదం కలిగించడం కోసం కొన్ని కొన్ని చోట్ల సాంస్కృతిక కార్యక్రమాలు, తుమ్మలపల్లి కానీ, గొల్లపూడి, పున్నమి ఘాటు, ఘంటసాల వెంకటేశ్వరరావు కాలేజీ, ఈ కాలేజీలన్నింటిలో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. నిన్న నేను ఘంటసాల కాలేజీకి వెళ్ళి చూశాను. అలాగే ఈరోజు తుమ్మలపల్లికి రావటం, ఇక్కడ జరుగుతున్నటువంటి కోలాట ప్రదర్శన ఇవన్నీ చూడటం, ఎక్కడో మరుగున పడిపోయినటువంటి కళలను కూడా ఈ యొక్క వేదికల ద్వారా ప్రజలకు అందిస్తూ ఆ కళల మీద ఆధారపడినటువంటి వాళ్ళకి కొంత ఉపాధి కూడా కల్పిస్తున్నటువంటి విధంగా ఉంది. ప్రజలకి ఆ కళలని అర్థం చేసుకున్న వాటిని ఆస్వాదిస్తున్నారు. సో ఈ రోజుల్లో ఉన్నటువంటి ఒక కూచిపూడి భరతనాట్యమే కాకుండా ఆ అలనాటి కాలంలో ఉన్నటువంటి వాటిని కూడా ప్రజలకు చూపిస్తూ దసరా ఉత్సవాలు ఇప్పుడే మొత్తం దుర్గగుడి దగ్గర లైట్లే కానీ, శానిటేషన్ కానీ, పోలీసు వారు ప్రజలకు సహకరించడం, మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు రోడ్లు క్లీన్గా ఉంచడం, ఇవన్నీ చూశాను. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇటువంటివి ఇంకా ఇంకా మనకి విజయవాడ ఉత్సవం అని అంటే నిజంగానే ఉత్సవంలాగా, ఇది దసరా ఉత్సవం లాగా కాకుండా విజయవాడ ఉత్సవం లాగానే విజయవాడకి ఏమైనా ఒక పుట్టినరోజు అన్నట్టుగా ఈ దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది.
మీకేం నచ్చింది సార్ బాగా? నిన్న ఏదో చూశారు కదా.
నా ఈ రోజు చేసినట్టు ఈ సంవత్సరం నాకు నచ్చినటువంటి విధంగా ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఎక్కడ ప్రజలకు అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం, సో ప్రజలకి కొంచెం ఉన్నటువంటి వాళ్ళకి హెలికాప్టర్ రైడింగ్ ఒకటి పెట్టడం, ఆ విధంగా ప్రజలు అదొక రకమైనటువంటి ఆనందాన్ని కలిగించడం, ప్లస్ ఈ కార్యక్రమాలు, లైటింగ్, డెకరేషన్ కానీ, శానిటరీ ఇవన్నీ కూడా నాకు మంచిగా అనిపించినాయి. ధన్యవాదాలు.
నా పేరు నాగిరెడ్డి, మాది బిజినెస్ ఆటో నగరు, ఉండేది కానూరు. మా అన్నయ్య గారు అబ్బాయి పాప వస్తే మేము చూడటానికి కల్చరల్ ప్రోగ్రామ్ చూసాం. ఒక వారం నుంచి మేము గత వారం నుంచి VijayawadaCity అంతా చూస్తున్నాము. విజయవాడ సరికొత్త రూపు సంతరించుకుంది ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ వల్ల. ఈ దసరాకి ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, వెలిగిపోతుంది విజయవాడ, విరాజిల్లుతుంది చెప్పాలంటే. అందరూ చాలా హ్యాపీగా వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ప్రోగ్రామ్స్ తుమ్మలపల్లి కళాక్షేత్రం కానీ, గొల్లపూడిలో పెట్టిన గ్రౌండ్స్లో పెట్టిన ప్రోగ్రామ్స్ కానీ, పున్నమి ఘాట్ కానీ, అటువైపు చూసుకుంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర పెట్టిన ప్రోగ్రామ్స్ సిటీకి నలువైపులా పెట్టారు. చాలా మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ప్రజలు చాలా వచ్చిన వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకొని ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్తో మంత్రముగ్ధులవుతున్నారు. చాలా బాగుంది.
ఈ ఉత్సవాలు చూపించడానికి మీ ఫ్యామిలీ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చారా?
ఖచ్చితంగా ఉత్సవాలు చూడటానికి, అమ్మవారి దర్శనానికి అన్నీ కలగలిసి వచ్చాం.
ఉమ్.
అది
ఎలా ఉన్నాయి సార్ సౌకర్యాలు? ఎలా ఉన్నాయి ఇప్పుడు నగరం అంతా చూసుకుంటారు?
సౌకర్యాలు కానీ అన్ని ఏర్పాట్లు కానీ బాగున్నాయి. ఇక్కడ లైటింగ్, ఇక్కడ చేసే ప్రోగ్రామ్స్ కానీ ప్రత్యేకంగా తోలుబొమ్మలాట అనేది మన పల్లెటూరులో మాత్రమే ఎప్పుడో పూర్వకాలంలో ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడున్న యూత్కి కానీ ఇప్పుడున్న పిల్లలకు కానీ అవన్నీ స్టార్ట్ అయింది అక్కడి నుంచి. మూవీ స్టార్ట్ అయింది కూడా ఈ తోలుబొమ్మలాట నుంచి. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడున్న జనరేషన్కి తెలియపరచడం, ఇది చేయటం చాలా బాగుంది. అందరికీ చేసేవాళ్ళు కూడా కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది.
మేడం మీ పేరు?
భాగ్యశ్రీ.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఏలూరు.
ఏలూరు. అంటే విజయవాడ ఉత్సవాలు చూడడానికి వచ్చారా?
హ్మ్. అవునండి.
ఎలా అనిపించింది మీకు VijayawadaCity ఇప్పుడు ఈ పండగ వాతావరణంలో?
చాలా బావుంది.
ఉమ్. సో ఈ ఉత్సవాన్ని చూడడానికి వచ్చారు కదా, ఇక్కడ మీకు ఏం నచ్చింది బాగా?
ఆ! జానపద గీతం అది బా నచ్చింది.
ఉమ్.
అదీను ఆహ్, పిల్లలు చేసిన భరతనాట్యం అది కూడా చాలా బావుంది.
ఉమ్. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటే బాగుంటుందా, లేదా నార్మల్ దసరా బాగుంటుందా? మీరేమనుకుంటున్నారు నార్మల్గా?
ఎవ్రీ ఇయర్ ఇలా ఉంటే బావుంటుంది. ఇంతకన్నా ఇంకా బావుంటే కూడా చాలా బావుంటుంది.
ఉమ్. సో ఎంతమంది వచ్చారు మీ ఫ్యామిలీ నుంచి ఈరోజు చూడడానికి?
అంటే మా చెల్లి ఇక్కడ పెర్ఫార్మ్ చేస్తుంది.
ఉమ్.
మా చెల్లిని చూ ప్రోగ్రామ్ కూడా ఉంది కదా అని చూడ్డానికొచ్చాము.
ఓకే. ఆ దర్శనం చేసుకున్నారా టెంపుల్లో?
ఇంకా లేదండి, ఎళ్ళాలి దర్శనానికి.
వెళ్తారు ఏదో ఒక రోజు.
ఆ! వెళ్తామండి. ఈరోజే వెళ్తాము.
ఓకే.
Thank you అండి.
బాబాయ్ మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్లో ఉంటాను. మాది నేటివ్ విజయవాడ. దసరా ప్రతి సంవత్సరం కూడా దసరాకి విజయవాడ వస్తుంటాను.
ఉమ్.
అలాగే ఈ సంవత్సరం కూడా దసరా వచ్చాము. దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడ వచ్చాము.
ఉమ్.
మాకు విజయవాడలో దసరా ఉత్సవాలు చూడటం అనేది ఒక ఆనందకరమైన విషయం.
ఉమ్.
అందువల్ల మేము అందరం సత్య సమేతంగా పిల్లలతో కూడా వస్తాము. దుర్గమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా తిలకిస్తూ ఉంటాము.
దర్శనం అయిపోయిందా ఈ సంవత్సరం?
అయిపోయిందండి. ఈరోజు ముఖ్యంగా అంటే ఈ సంవత్సరం చాలా I mean వైభవంగా ఏర్పాటు చేశారు. ఆల్రెడీ నిన్న మేము సంగీత కళాశాలకు వెళ్ళాము. వాళ్ళ కళాక్షేత్రం ఇక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రానికి వచ్చాము. ఇంకా రెండు మూడు చోట్ల ఉన్నాయి, అవి కూడా చూడాల్సి ఉంది.
ఉమ్.
కానీ ఈ సంవత్సరం ఈ విధంగా అరేంజ్ చేయడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది ఏర్పాట్లన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
అలాగే కళలను పోషించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నాటక కళాక్షేత్రంలో వివిధ నాటకాలు, జానపద నృత్యాలు అన్నీ కూడా అద్భుతం. పిల్లలకి అసలు ఈ విషయాల గురించి తెలియదు, కానీ పిల్లలు చూడడం వల్ల ఒకప్పుడు ఇలా ఉండేదా అని వాటిని మన తర్వాత జనరేషన్కి పరిచయం చేసినట్టుగా ఉంది. ఈ సందర్భంగా మన జనరేషన్ కాకుండా మన పాత జనరేషన్ వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేశారు ఈ దసరా ఉత్సవాలను అనేటువంటిది ఈరోజు తరానికి కళ్ళకట్టినట్టుగా చూపిస్తున్నారు. అలాగే మిగిలిన చోట్ల కూడా వివిధ రకాలైనటువంటి నవతరం ఎంజాయ్ చేసేట్టు కూడా ఏర్పాటు చేశారు. అవి కూడా చూడాల్సినవే. ఇవన్నీ ఈ తొమ్మిది రోజులు ఇక్కడ ఉండి ఇవన్నీ చూసి హ్యాపీగా ఆ అమ్మవారి కృపలను దయాకటాక్షం తీసుకొని మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్తాము. ఇది చాలా అద్భుతం. ఈ ఈ విధంగా ప్లాన్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలు చెప్పుకోవాలనుకుంటున్నాము.
ఈ టూ డేస్ మీకు ఏం నచ్చింది అక్కడ ఇక్కడలో?
నిన్న మేము అక్కడికి వెళ్ళామండి. అక్కడ మిమిక్రీ ఒకటి ఏర్పాటు చేశారు, అది చాలా బాగుంది. ఆ తర్వాత ఒక నాటకం ఏర్పాటు చేశారు. అది ఏంటంటే నేచర్ నేచర్ని కాపాడుకోవాల్సింది, లేకపోతే మనం ఉండలేము అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ మనకి ఈ ప్రకృతిని కాపాడుకోవడం ఎంత ముఖ్యం అనే దాని సందేశాన్ని ఇస్తూ సత్యం శివం సుందరం అనేటువంటి ఒక నాటకం ప్రదర్శన జరిగింది. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. రాత్రి పది గంటల వరకు అవన్నీ చూసాము. ఈరోజు కూడా ఇక్కడ నెక్స్ట్ కార్యక్రమాలు కూడా చూడబోతున్నాము. ఇవి ఇంతవరకు జరిగినటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా సంతోషం అండి. నిజంగా ఈ గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు తెలియపరచాలి. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు వీటిని కూడా. మాకు ఇవన్నీ చూడటం అదృష్టంగా భావిస్తున్నాము. ధన్యవాదాలు.
మన Vijayawada Utsav అనే ఒక కార్యక్రమంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో శ్రీ నాట్యతరంగిణి కూచిపూడి డాన్స్ ఇన్స్టిట్యూట్ నాట్యాచార్యని మల్శెట్టి అనుషా నాయుడు శిష్య బృందంచే కూచిపూడి నాట్య ప్రదర్శనలన్నీ కూడా ఇవాళ చేయటం జరిగింది. ఇవాళ మన ఏపీ ప్రభుత్వం ఎన్నో చోట్ల విజయవాడలో Vijayawada Utsavam అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరి ఇవాళ ఇక్కడ తుమ్మలపల్లిలో ఎక్స్క్లూజివ్గా మన ఎంపీ గారు మన చిన్ని గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇవాళ ఎన్నో డాన్స్ ఫామ్స్ అంటే సింగింగ్ ఉంది, డాన్స్ ఉంది, ఉరుము అనే ఒక ఓల్డ్ ట్రెడిషన్ ఉంది, అట్లానే హరికథ, బుర్రకథ, ఇలా చెప్పుకుంటూ పోతే కంప్లీట్గా అన్ని ఆర్ట్ ఫామ్స్ని కూడా ఒకే స్టేజ్ మీద ఈ విజయవాడ ఉత్సవంలో మన చిన్ని గారు, మన ఎంపీ గారు ఇవాళ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. అండ్ వారికి స్పెషల్గా thanks తెలియజేస్తూ మరి ఇవాళ మా నాట్య తరంగిణి ఇన్స్టిట్యూట్ తరపు నుంచి దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ పర్ఫామ్ చేయడం జరిగింది. అండ్ ఓవరాల్గా ప్రతి ఒక్కరికి కూడా కొంత టైం స్లాట్ ఇవ్వటం జరిగింది. అండ్ పిల్లలందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది కూడా అంత మాకు ఇంత స్కోప్ అనేది లేదండి. But this time we felt very happy that everybody they are doing their best. మన కల్చర్ని ప్రమోట్ చేస్తూ చక్కగా మాకంటూ ఒక వేదిక ఇచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మేడం పిల్లలకి?
యా, ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. అండ్ స్టేజ్ చూసినట్టయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ అలానే మనం ప్రతి ఒక్కరికి కూడా water facility, food facility, everything is too good. And ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇన్ని డాన్స్ ఫామ్స్ ఉన్నాయా, మనకి ఇంత కల్చర్ ఉందా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇంతసేపు కూర్చొని ప్రోగ్రామ్ చూడటం అనేది ఫస్ట్ టైం నాకు తెలిసి. So we are very happy with it.
So two days నుండి చూస్తున్నారు కదా, ఇందులో మీకు బాగా
సో నాకు అంటే ఒకటని కాదు, every dance form is different. చాలా డాన్స్ ఫామ్స్ చూస్తూ వచ్చాను. డాన్స్ ఫామ్స్తో పాటు డిఫరెంట్ ఐటమ్స్ అనేవి కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. So I felt very happy, ఎందుకంటే నాకు తెలియనివి అప్పటి జనరేషన్లో ఇప్పుడు చాలా చూస్తున్నా. అండ్ these are blessed అని చెప్పుకోవచ్చు. But these generations they are having a stage to perform, a stage to look. So I felt very happy. So మన ఆంధ్రప్రదేశ్లో మనకి మంచి డాన్స్ ఫామ్, మన డాన్స్ ఫామ్ అని చెప్పుకునేది కూచిపూడి ఆర్ట్ ఫామ్ ఒకటే. సో కూచిపూడి అనే గ్రామం మనకు అతి చేరువలో ఉండడం, మన ఆంధ్రప్రదేశ్లో కూచిపూడికి ఫస్ట్ ప్రాధాన్యత ఉండడం చాలా హ్యాపీగా ఉంది. సో కూచిపూడి అనేది ఇంకా జాతీయ అంతర్జాతీయలో కూడా మనం చూస్తున్నాము, డిఫరెంట్ కంట్రీస్లో చూస్తున్నాము. They are giving priority. So అది మనం కూడా పుట్ ఆన్ చేసుకొని ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. So when I was three, నేను మూడేళ్లుగా ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను. And now I completed my masters and I become a teacher and I'm having five hundred students in Vijayawada with eight branches.
నా పేరు భావన అండి. నేను పివిపి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫ్యాకల్టీగా చేస్తున్నాను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో. ఈ Vijayawada Utsavam అనేది ఫస్ట్ టైం చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. యూత్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏవైతే ఈ టూ డేస్ నుంచి ఈవెంట్స్ జరుగుతున్నాయో అవి డెఫినెట్గా మళ్ళీ మన కళల్ని, మన కల్చర్ని మళ్ళీ దాన్ని గుర్తు చేస్తుందని అనుకుంటున్నాము. పిల్లలు కూడా దాని వైపు ఇంట్రెస్ట్ చూపిస్తారు అని అనుకుంటున్నాము. అండ్ ఇంకోటి దీన్ని లైవ్ ఇచ్చారు, అది చాలా బాగుంది. ఇంకోటి ఈ ఏవైతే ఈవెంట్స్ ఇవాళ చూసినవైతే డిఫరెంట్ అన్నమాట. Different in the sense like ఈ మధ్యకాలంలో మనం ఎక్కడా కూడా మనము ఈ ప్రోగ్రామ్స్ అనేవి నిర్వహించడం అనేది చూసి ఉండము. ఇది మంచి ప్రాక్టీస్ యాజ్ వెల్. ఇలాంటివి ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటే పిల్లలకి ఇంకా ప్రోత్సాహంగా ఉంటుంది. ఏదైతే మన కళలు అనేవి ఏవైతే వెనక్కి పడిపోతున్నాయో అవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నట్టు పిల్లలు పార్టిసిపేషన్ చేయడానికి వాళ్ళు నేర్చుకోవాలి అనే తత్వాన్ని రూపొందిస్తా రూపొందించడం అవుతుంది ఈవెంట్స్ అనేవి. చాలా హ్యాపీగా ఉంది అసలు. Vijayawada Utsavam చేస్తున్నారు ఈ దసరా అంతా కూడా. దసరా అంతా విజయవాడలోనే పండగలాగా కనిపిస్తుంది అనిపిస్తుంది నాకు.
మీకేం నచ్చింది మేడం బాగా ఇక్కడ జరిగిన వాటిలో?
బాగా నచ్చిన వాటిలో మనకి ఇప్పుడు ప్రస్తుతం ఇందాక చేశారు ఒకటి తోలుబొమ్మలాట ఒకటి. ఎందుకనంటే అది మనం టీవీలో ఎప్పుడు చిన్నప్పుడు చూసాం కానీ లైవ్లో చూడటం అనేది ఇంకా ఎప్పుడు లేదండి, ఈ మధ్యకాలంలో లేదు. నాకు తెలిసి ఊళ్ళల్లో ఎక్కడో మారుమూల విలేజెస్లో జరుగుతుందేమో కానీ ఎక్కడా కూడా మనకి తోలుబొమ్మలాట అనేది ఈవెన్ మేము ఇప్పుడు నాట్య తరంగిణి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో మా పాప పార్టిసిపేట్ చేస్తుంది. వాళ్ళు ఈ మన తిరుపతి మాడవీధుల్లో చేయిస్తారు డాన్స్. సో అక్కడ కూడా నేను తోలుబొమ్మలాట చూడలేదు. నాకు ఇది చాలా బాగా నచ్చింది. అండ్ పిల్లలకి అసలు ఇది తెలియదండి, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి తోలుబొమ్మలాట అనేది తెలియదు. అట్లానే ఇందాక మనకి డ్రమ్స్ వాయించారు, అది కూడా తెలియదండి వాళ్ళకి. జానపద నృత్యం అనేది తెలియదు పిల్లలకి, చాలా మందికి. చూడట్లేదు ఎవరు, టీవీలు చూడట్లేదు. ఈవెన్ ఫోన్స్లో కూడా వాళ్ళకి రీల్స్, నార్మల్ రీల్స్ తప్ప ఇలాంటివి ఏమీ కనిపించట్లేదు.
పిల్లలు దాని నుంచి బయటికి రావాలి అంటే ఇలాంటివి ఖచ్చితంగా ఉండాలని మా మా ఉద్దేశం అనమాట, పేరెంట్స్గా మా ఉద్దేశం. And we enjoy we are enjoying this Vijayawada Utsavam very much. Thank you so much for giving the opportunity.